కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Asia Cup final match తర్వాత పాక్ క్రికెట్లో మంటలు చెలరేగాయి. భారత్పై ఓటమిని ఆ దేశం జీర్ణించుకోలేకపోతోంది. పరువు పోయిందంటూ తెగ బాధను వ్యక్తం చేస్తోంది. ఆ దేశ ప్రజలు పాక్ క్రికెటర్లను బూతులు తిడుతూ తిడుతున్నారు ఆ దేశ ప్రజలు. తాజాగా వారికి మరొక షాక్ తగిలింది. విదేశీ లీగ్స్లో ఆడే అవకాశాన్ని పీసీబీ నిలిపివేసింది. ఇతర దేశాల టీ ట్వంటీ లీగ్స్లలో పాల్గొనే పాల్గొనాలనుకునే ఆటగాళ్లకు ఇచ్చే నిరభ్యంతర సర్టిఫికెట్స్ ఎన్ఓసీలను నిలిపివేస్తున్నట్లు తెలిపింది. ఈ మేరకు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన P C B chief operating officer Sumair Ahmed Syed ఎన్ఓసీల సస్పెన్షన్కు సంబంధించిన ఆటగాళ్లు, ఏజెంట్లకు నోటీసులు జారీ చేశారు. పాకిస్తాన్ బోర్డు తీసుకున్న ఈ నిర్ణయంతో ఆ దేశ స్టార్ ఆటగాళ్లు కొన్ని రోజుల పాటు ఆ దేశ లీగ్స్లో కనిపించరు. బాబర్ ఆజాం, షాహీన్ అఫ్రీది, ఫహీం అష్రఫ్, రిజ్వాన్తో పలువురు కీలక ఆటగాళ్లు బిగ్ బ్యాష్ లీగ్స్లో ఆడేందుకు అవకాశం లేకుండా పోయింది ఈ నిర్ణయంతో. అలాగే అక్టోబర్ ఒకటి నుంచి యుఏఈలో ప్రారంభం కానున్న ఇంటర్నేషనల్ టీ ట్వంటీ లీగ్ వేలం కోసం నసీం షా, సైమ్ అయూబ్, ఫఖర్ జమాన్ లాంటి పదహారు మంది ఆటగాళ్లు నమోదు చేసుకున్నారు. దీంతో వారిపై కూడా ఈ నిర్ణయం ప్రభావం పడనుంది. దేశీయ టోర్నమెంట్లపై ముఖ్యంగా నెలలో ప్రారంభం కానున్న పాకిస్తాన్ ప్రీమియర్ ఫస్ట్ క్లాస్ పోటీ అయిన క్వాయిడ్ ఏ అజామ్ ట్రోఫీపై దృష్టి పెట్టడానికి ఈ రూల్స్ పెట్టినట్టు తెలుస్తుంది. మొత్తానికి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఆసియా కప్లో ఓటమిని జీర్ణించుకోలేకపోతుంది. దీంతో పాటు భారత్ నుంచి వ్యతిరేకత కావచ్చు, ఆసియా కప్లో మ్యాచ్లలో పాకిస్తాన్ క్రికెటర్లు చేసిన ప్రవర్తన కూడా మొత్తానికి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు పరువు తీసినట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. భారత్తో జరిగిన మ్యాచ్లలో పాకిస్తాన్ క్రికెటర్లు రౌఫ్ కావచ్చు, మరొక క్రికెటర్ కావచ్చు, ఫర్హాన్ కావచ్చు, వీళ్ళిద్దరూ భారతదేశాన్ని అవమానించినట్టు ప్రవర్తించడం, ఇదంతా ప్రపంచ క్రికెట్ లోకమంతా చూడటం, మిగతా జట్లు కూడా అంటే మిగతా దేశాల్లో కూడా పాకిస్తాన్ పరువు పోగొట్టే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళనే అనే నిర్ణయానికి పీసీబీ వచ్చినట్టుగా తెలుస్తోంది. పాక్ క్రికెటర్లు రెచ్చగొట్టడం వల్లే ఆ ఫైనల్లో భారత్పై మ్యాచ్ని ఓడిపోయామంటూ పాకిస్తాన్లో ఆ క్రికెట్ అభిమానులు మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, ఏ టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినా కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. మొత్తానికి పాకిస్తాన్ క్రికెట్ అభిమానులు పాకిస్తాన్ క్రికెట్ టీం పైన తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు.
పాకిస్తాన్ క్రికెట్ టీంలో కీలకమైన మార్పులు చేయాలని చెప్తున్నారు. వసీం అక్రమ్ లాంటి సీనియర్ క్రికెటర్ కూడా పాకిస్తాన్ టీం సరిగ్గా లేదని, ముందుగా కెప్టెన్సీని మార్చాలని, కెప్టెన్సీ మూడు మ్యాచ్లు వరుసగా భారత్ పైన మూడు మ్యాచ్లు ఓడిపోవటం పూర్తి స్థాయి కెప్టెన్సీ వైఫల్యమని కూడా ఆయన కామెంట్ చేశారు. ఈ కామెంట్స్ అన్నింటి నేపథ్యంలో క్రికెట్ దిగ్గజాల కామెంట్స్ కావచ్చు, క్రికెట్ అనలిస్టుల నిర్ణయాలు కావచ్చు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పీసీబీ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. పీసీబీ తీసుకున్న ఈ నిర్ణయంతో పాకిస్తాన్ క్రికెటర్లు ఇక పాకిస్తాన్లో తప్ప ఇతర దేశాల్లో ఏ మ్యాచ్లోనూ ఆడే అవకాశం లేదు. ఇతర దేశాల్లో జరిగే టోర్నమెంటుల్లో పాల్గొనే ఛాన్సెస్ పూర్తిగా రద్దయ్యాయని చెప్పాలి. పూర్తిగా వాళ్ళకి ఎన్ఓసి ఇప్పటివరకు అయితే ఒక భారత్లోని ఐపీఎల్ తప్ప ఇతర లీగ్లలో పాల్గొనేందుకు, ఇతర దేశాల్లో ఉన్న బిగ్ బ్యాష్ కావచ్చు, రకరకాల ఆస్ట్రేలియా లీగ్స్ కావచ్చు, లీగ్లలో పాల్గొనేందుకు అవకాశాలు దొరికాయి, అవకాశాలు ఉన్నాయి. కానీ తాజా నిర్ణయంతో వాళ్ళు పాకిస్తాన్ క్రికెట్లో తప్ప ఇంకెక్కడ ఆడడానికి అవకాశం లేట్టుగా తెలుస్తుంది. దీంతోపాటు పాకిస్తాన్ క్రికెట్ టీంలో కూడా భారీ మార్పులు జరిగే అవకాశం కనిపిస్తుంది. కెప్టెన్సీని కూడా మారుస్తారనే చర్చ జరుగుతుంది. భారత్తో ఓటమితో పాటు ఆసియా కప్లో పూర్తి పేలవమైన ప్రదర్శన చూపించింది పాకిస్తాన్ జట్టు. పూర్తి పేలవంగా మూడు సార్లు ఇండియా చేతిలో ఓడిపోవడాన్ని చాలా సీరియస్గా కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా పీసీబీ తీసుకున్న తాజా నిర్ణయం పాకిస్తాన్ క్రికెటర్లకు చెంపపెట్టు లాంటిదే. పాకిస్తాన్ క్రికెటర్ల సామర్థ్యానికి నిజంగా ఇదొక మచ్చ, మాయని మచ్చ అని చెప్పాల్సింది. మొత్తానికి పీసీబీ నిర్ణయంతో ఇప్పటికైనా పాక్ టీం తమ బుద్ధిని, ప్రవర్తనని మార్చుకుంటుందని ఆశిద్దాం. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.